Ram Talk తిరిగి స్వాగతం. కాశ్మీర్ ఎన్నికలు వచ్చే బుధవారం అంటే పద్దెనిమిదవ తేదీ మొదటి దశ పోలింగ్ జరగబోతుంది. ఉగ్రవాదానికి పట్టున్నటువంటి సౌత్ కాశ్మీర్, పుల్వామా, షోపియాన్, అనంతనాగ్, కుల్గామ్ ఇవన్నిట్లో కూడా ఎన్నిక రేపు పద్దెనిమిదవ తేదీ జరగబోతుంది. వాటితో పాటు దోడా, కొన్ని జమ్మూ ప్రాంతంలో ఉన్నటువంటి కిష్ట్వార్, దోడా, రాంబన్ అవి కూడా జరుగుతాయి. ఎందుకు మనం ఇప్పుడు దీంట్లో అందరికీ ఏంటంటే అసలు ఏంటి బీజేపీ వ్యూహం ఏంటి, అసలు ఎందుకు అన్ని సీట్లు పోటీ చేయట్లేదు? తొంభై సీట్లకి బీజేపీ పో పోటీ చేయట్లా, ముందు అది మనం గమనించాలి. నలభై మూడు ఏదైతే జమ్మూలో ఉన్నాయో వాటిలో పోటీ చేస్తుంది. కాశ్మీర్ వ్యాలీలో నలభై ఏడు సీట్లు ఉన్నాయి. అందులో నార్త్ కాశ్మీర్ పదహారు, సెంట్రల్ కాశ్మీర్ పదిహేను, సౌత్ కాశ్మీర్ పదహారు, మొత్తం కలిపి నలభై ఏడు. బీజేపీ నార్త్ కాశ్మీర్ బారాముల్లా లోక్సభ ఏదైతే ఉందో ఆ నార్త్ కాశ్మీర్లో కేవలం ఐదే పోటీ చేస్తుంది పదహారుకి. సెంట్రల్ కాశ్మీర్ శ్రీనగరు ఆ చుట్టుపక్కల ప్రాంతం ఇక్కడ పదిహేనుకి ఆరే పోటీ చేస్తుంది. సౌత్ కాశ్మీర్ ఇప్పుడు జరగబోతుంది కదా ఎన్నిక, ఈ సౌత్ కాశ్మీర్లో పదహారుకి ఎనిమిది పోటీ చేస్తుంది. ఇక్కడ కనీసం బెటరు ఫిఫ్టీ పర్సెంట్ పోటీ చేస్తుంది. మొత్తం పంతొమ్మిది సీట్లకే పోటీ చేస్తుంది. ఇరవై ఎనిమిది సీట్లు ఖాళీ, ఆ పోటీ చేయట్లేదు అసలు. కేడర్లో చాలా నిరుత్సాహం వచ్చింది, వాళ్ళందరూ కోపంగా ఉన్నారు, ఎందుకని పోటీ చేయట్లేదు అనేది. అయినా కూడా వాళ్ళు కారణాలు చెప్పలేదు, కానీ మేము ఇంతకన్నా పోటీ చేయం, ఫైనల్ డెసిషన్ అది. కాశ్మీర్ లోయలో నలభై ఏడుకి కేవలం పంతొమ్మిది స్థానాలే పోటీ చేస్తుంది. ఏమై ఉంటుంది బీజేపీ వ్యూహం ఏంటి? ఇది మనం చర్చించుకోవాల్సిన విషయం. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలా, జ బీజేపీ అనుసరిస్తున్న వ్యూహంలో ముఖ్యమైనది ఏంటంటే జమ్మూలో మ్యాక్సిమైజ్ చేస్తుంది, జమ్మూలో కాన్సన్ట్రేషన్ అంతా విపరీతంగా చేస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి బలం ఉన్నటువంటి ప్రాంతం జమ్మూ ప్రాంతం. ఇక్కడ మీరు ఎంత ఎంత ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే అంత ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాశ్మీర్ లోయలో మంచి డెలివరీ జరిగి ఉండొచ్చు, ఈ ఐదు సంవత్సరాలు ప్రజల్లో మంచి మార్పు వచ్చి ఉండొచ్చు, కానీ ఓట్లు వేసేటప్పటికి గెలిచే స్థాయికి కాశ్మీర్ వ్యాలీలో ఇప్పుడు రాకపోవచ్చు.
అదొక కారణం. ఒకటి, జమ్మూలో పోయినసారి పాతిక సీట్లు వచ్చినాయి, అప్పుడు ఇక తక్కువ ముప్పై ఎనిమిదే. ఇప్పుడు నలభై మూడు సీట్లు ఉన్నటువంటి జమ్మూలో ఈసారి ముప్పై ఎనిమిది కూడా లేవు, ఇంకా తక్కువే ఉన్నాయి. నలభై మూడుకి కనీసం ముప్పై నుంచి ముప్పై ఐదు సీట్లకి టార్గెట్ పెట్టుకుంది బీజేపీ. అంటే కొన్ని సీట్లు ఏంటంటే టోటల్లీ ముస్లిం డామినేటెడ్ సీట్స్, చాలామందికి తెలియదు. జమ్మూలో కూడా మీరు దోడా తీసుకోండి, అట్లానే రాంబన్ తీసుకోండి, మీకు రాజౌరి, పూంచి, ఇటు సైడ్ రియాసి, మీరు ముస్లిం డామినేటెడ్ ఏరియాస్ పూంచ్ కానీ రాజౌరి కానీ వీటన్నింటిలో కూడా. కాబట్టి టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ముప్పై నుంచి ముప్పై ఐదు సీట్లు ఇక్కడ వచ్చేటట్టయితే అతి కీలకంగా మారతారు. ఇది మొట్టమొదటి వ్యూహం బీజేపీది. ఎందుకంటే ఎక్కడ మనం బల బలంగా ఉన్నామో అక్కడ పూర్తి కా కేంద్రీకరణ చేద్దాం, number one point. Number two, అవతల వాళ్ళు ఎక్కడైతే కాశ్మీర్ వ్యాలీలో బలంగా ఉన్నారనుకున్నారో అక్కడ దాన్ని బలహీనపరుద్దాం. యుద్ధంలో లాగానే ఇవి కూడా ఎన్నికల్లో మనం గెలవటం, అవతల వాడిని వీకెండ్ చేయటం అనేది యుద్ధ తంత్రం. అలానే ఎన్నికల్లో కూడా తంత్రం, ఎన్నికల తంత్రం. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు ఏంటి, పోయిన ఎన్నికల్లో పీడీపీ ఎలా గెలిచింది? మేమైతేనే బీజేపీని ఎదుర్కొంటామని చెప్పి యాంటీ బీజేపీ సెంటిమెంట్ని రెచ్చగొట్టి కాశ్మీర్ వ్యాలీలో గెలిచింది. ఎన్సీ కన్నా కూడా ఎక్కువ సీట్లు పీడీపీ తెచ్చుకుంది. చివరికి తప్పని పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఈసారి పీడీపీ అసలు ఆల్మోస్ట్ మార్జినలైజ్ అయిపోయింది. ఏదో మూడు నాలుగు స్థానాల్లో తప్పితే పెద్దగా పీడీపీ ఫైట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈసారి ఆ గ్యాప్ని ఎవరు ఫిలప్ చేశారు కాశ్మీర్ వ్యాలీలో అంటే నేషనల్ కాన్ఫరెన్స్. అంటే వాళ్ళకి మొదటి నుంచి ఉంది నేషనల్ కాన్ఫరెన్స్, వైడ్ నెట్వర్క్, ప్రతి విలేజ్లో నెట్వర్క్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్. ఎందుకంటే అది పుట్టినప్పటి నుంచి, కాశ్మీర్ టైం నుంచి మొదటి నుంచి కూడా ఉన్న, షేక్ అబ్దుల్లా టైం నుంచి ఉన్నటువంటి ఆర్గనైజేషన్. సో ఒక విధంగా కాశ్మీర్ గ్రాండ్ గ్రాండ్ ఓల్డ్ పార్టీ అనుకోండి అది. సో వాళ్ళు ఇవాళ మొత్తం మేము వాళ్ళ వ్యూహం ఏంటంటే కాశ్మీర్ వ్యాలీలో మ్యాక్సిమం సీట్లు సంపాదించుకొని మేము అధికారాన్ని సాధించుకుంటాం అనేది నేషనల్ కాన్ఫరెన్స్ వ్యూహం. దాన్ని బీజేపీ ఎలా దెబ్బకొడుతుంది? బీజేపీ ఏం చేసింది? ఓకే, నేషనల్ కాన్ఫరెన్స్ ఆ దిశలోనే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది. కనీసం ఒక ఐదు పది శాతం ఎక్స్ట్రా ఓట్లు వచ్చినా అవి కూడా మాకు యాడ్ అవుతాయి కదా గెలవటానికి అనేది. కానీ కాశ్మీర్ వ్యాలీలో కాంగ్రెస్ వల్ల పెద్దగా నేషనల్ కాన్ఫరెన్స్కి వచ్చే అడ్వాంటేజ్ లేదు. వాళ్ళ ఆశల్లా జమ్మూ ప్రాంతంలో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కలిస్తే కనీసం కాంగ్రెస్కి వచ్చినా పర్వాలేదు, కొన్ని సీట్లు వస్తాయి కదా, అధికారానికి దగ్గర కావచ్చు అనే దీంతో పొత్తు పెట్టుకున్నారు.
కానీ కాశ్మీర్ వ్యాలీలో అది నష్టం నేషనల్ కాన్ఫరెన్స్కి. కాంగ్రెస్ మీద మంచి ఒపీనియన్ లేదు, అదొకటి పక్కన పెట్టండి. ఇవాళ బీజేపీ చేస్తున్న వ్యూహం ఏంటి? ఓకే, నేషనల్ కాన్ఫరెన్స్ పోయినసారి పోడి పీడీపీ లాగా ఎక్కువ సీట్లు సంపాదించుకొని బార్గెయిన్ చేస్తారు అధికారంలోకి రావటం కోసం అనేటువంటి ఆలోచన బీజేపీకి ఉంది. దాన్ని వీకెండ్ చేయాలంటే ఏం చేయాలి? దాని ప్రత్యర్థులు కూడా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కల్పించాలి. వీళ్ళు చేసేదేం లేదు, వీళ్ళు హెల్ప్ చేసేదేం లేదు. హెల్ప్ చేస్తే ప్రజలు ఓటేస్తారంటే బీజేపీ చెప్తే కాశ్మీర్ వ్యాలీలో ప్రజలు అంతగా ఓటేస్తారని నేనైతే అనుకోవట్లేదు ప్రస్తుతానికి, ముందు ముందు మారుతుందని తెలియదు. సో ఏం చేస్తున్నారు ఇప్పుడు? నేషనల్ కాన్ఫరెన్స్కి ఎగనిస్ట్గా ఎవరున్నారు అక్కడ? మొన్న బారాముల్లాలో ఎవరు గెలిచారు? బారాముల్లా లోక్సభలో ఒమర్ అబ్దుల్లాని ఓడించింది రషీద్ ఇంజనీర్, షేక్ అబ్దుల్ రషీద్, ఆయన పాపులర్గా రషీద్ ఇంజనీర్ అంటాడు. అతను ప్రత్యేకవాది, అది మర్చిపోవద్దు. కాకపోతే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు, అది పాజిటివ్ ఆస్పెక్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది. ఆయన ఆయుధాలు పట్టుకుని వెళ్ళటం లేదు, ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. కానీ కాశ్మీర్ స్వతంత్రంగా కావాలని కోరుకునేటువంటి వ్యక్తుల్లో ఒకడు. ఒకనాడు పీడీపీనే మినిస్టర్ కూడా చేశాడు రషీదు. సో ఏంటి ఇప్పుడు పరిస్థితి? ఈ రషీదు బెయిల్ మీద వచ్చాడు బయటికి, మొన్న గెలిచాడు, ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు కోర్టు అతనికి బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చి ఇతను బీజేపీకి ఏమి సపోర్ట్ చేయడు ఎటువంటి పరిస్థితుల్లో, అతను ప్రత్యేకవాది, అతను బీజేపీకి సపోర్ట్ చేయడు. కానీ అబ్దుల్లా యొక్క ఆ నిజస్వరూపాన్ని ఎండగొట్టడంలో రషీద్ పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు షేక్ అబ్దుల్లాకు సపోర్ట్ చేయలే, అందుకనే పీడీపీలో ఉన్నాడు రషీద్. కాబట్టి ఏం చేస్తున్నాడు ఇప్పుడు రషీద్? అబ్దుల్లాకి ఎవరో క్యాన్వాస్ చేయాల్సిన పని అబ్దుల్లాకు వ్యతిరేకంగా బీజేపీ చేసినంత మాత్రాన కాశ్మీర్ ప్రజలు వినొచ్చు, వినకపోవచ్చు. రషీద్ మీద నమ్మకం ఉంది, పర్టికులర్లీ నార్త్ కాశ్మీర్ అయితే మాత్రం రషీద్ మీద బాగా నమ్మకం ఉంది. ఆయన ఐదు సంవత్సరాలు జైల్లో ఉండి వచ్చాడు. అబ్దుల్లా చెప్పినంత మాత్రాన, మెహబూబా ముఫ్తీ చెప్పినంత మాత్రాన బీజేపీ బీ టీమ్ అంటే ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఆయన నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, చాలా ఇంపార్టెంట్, అటువంటి ప్రజల్లోకి వెళ్తాయి. ఏంటి ఆయన చెప్పింది? మీరు జేకేఐసిసిలో ఉండి కబుర్లు చెప్తున్నారు, అంటే Jammu Kashmir international convention centre, ఇటీవల అది దాన్ని రినోవేట్ చేసి అద్భుతంగా చేశారు. అక్కడ కూర్చొని మాట్లాడేవాళ్ళు మీరు. నేను ఐదు సంవత్సరాలు జైల్లో ఉండొచ్చాను, నేను బీటీమా మీరు బీటీమా? పీడీపీని గురించి ఏం మాట్లాడాడంటే, అవును మీరు బీజేపీకి ఏ మీరు అందరూ బీజేపీ ఎక్కువ ఫైట్ చేసేవాళ్ళే, మరి లాస్ట్ టైం ఆ పేరుతోనే ఓట్లు దండుకొని మరి బీజేపీతో కలిసి గవర్నమెంట్ ఎట్ట ఫామ్ చేశారు? ఆయన చెప్పేది ఒక్కోటి ఒక్కోటి వెళ్తున్నాయి జనంలోకి. మూడోది ఆయన చెప్పేది ఏంటి తెలుసా? నేను ఇండియా కూటమిలో చేరతా. ఎప్పుడు చేరతాను? మీరు ఆర్టికల్ మూడు వందల డెబ్భై తిరిగి పార్లమెంట్లో ప్రవేశపెడతామని చెప్పి ఇండియా కూటమి పార్టీలు గనక హామీ ఇచ్చేటట్టయితే ఈ రోజే నేను ఇండియా కూటమిలో చేరతాను. ఇప్పుడు చెప్పండి, ఇవి జనానికి పడతాయా కాశ్మీర్ వ్యాలీలో లేదా? రషీద్ ఇంజనీర్ని ఎట్లా ట్యాకిల్ చేయాలి తర్వాత ఎన్నికైన తర్వాత అది డిఫరెంట్ మ్యాటర్. బీజేపీ వ్యూహం ఒకటే. బీజేపీ వ్యూహం ఏ పార్టీ కాశ్మీర్ వ్యాలీలో మోనాపలీగా సీట్లు సంపాదించకపోయేటట్టయితే, జమ్మూలో వీళ్ళు మోనాపలీగా సీట్లు సంపాదించేటట్టయితే అధికారాన్ని చేజిక్కించుకోవచ్చు. ఇది బీజేపీ స్ట్రాటజీ. సో ఒక రోల్ ఎవరు పాటిస్తున్నారు? రషీద్ ఇంజనీర్. కొన్ని సీట్లు అతనికి వస్తాయి, అంతవరకు ఎన్సీ యొక్క మొనాపలిని బ్రేక్ చేసినట్టే కదా. ఇక చూద్దాం ఇప్పుడు జరుగుతున్నటువంటి పద్దెనిమిది జరిగేటువంటి సౌత్ కాశ్మీర్లో చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ ఉన్నారు ఇక్కడ. సెంట్రల్ కాశ్మీర్, సౌత్ కాశ్మీర్లో జమాతే ఇస్లామీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎన్నికలు చివరి ఎన్నికలు వాళ్ళు పార్టిసిపేట్ చేసింది. ఎందుకంటే ఆ ఎన్నికల్ని ఫరూక్ అబ్దుల్లా కాంగ్రెస్ రిగ్ చేసి వీళ్ళకి ఒక అవకాశం ఇచ్చారు. ఏంటి? ఇంకా ఎన్నికల బూటకం, భారత ప్రభుత్వం ఎన్నికల సభ సజావుగా జరపదనేటువంటి ప్రచారం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్ర వేర్పాటువాదానికి బలంగా సాయుధ పోరాటం, హిజ్బుల్లా ముజాహిదీన్ అదేం లేదు, జమాయత్ ఇస్లామీ ద్వారా నుంచి వచ్చి వచ్చింది అది పెట్టి సాయుధ పోరాటం జరిపారు. సయ్యద్ సలావుద్దీన్ ఆయన జిలానీకి ఏజెంట్గా పనిచేశాడు సయ్యద్ సలావుద్దీన్. సో వాళ్ళు ఇవాళ ఎన్నాళ్ల తర్వాత ఎన్నికల్ని బాయ్కాట్ చేయకుండా మొట్టమొదటిసారి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. జమాయత్ ఇస్లామీ ఇప్పటికీ నిషిద్ధ సంస్థ, అందుకని ఇండిపెండెంట్లుగా వాళ్ళ క్యాండిడేట్ని పెట్టారు. సెంట్రల్ ఇప్పుడు సౌత్ కాశ్మీర్లో ఐదు స్థానాలకే పోటీ చేస్తున్నారు, పదిహేనుకి పదహారుకి. సో అందుట్లో కుల్గామ్ ఒకటి, సిపిఎంకి ఒకే ఒక్క స్థానం ఎమ్మెల్యేగా ఎప్పుడు గెలిచేటువంటిది మహమ్మద్ యూసఫ్ తరగామి, ఆ కుల్గామ్ అక్కడ గట్టి పోటీ ఇస్తున్నారు. అక్కడ ఇంకా మిగతా నాలుగు స్థానాలు పోటీ చేస్తున్నారు. సెంట్రల్ కాశ్మీర్లో పోటీ చేస్తున్నారు. వాళ్ళది తక్కువ అంచనా వేయటానికి లేదు జమాయత్ ఇస్లామీ. వాళ్ళు ఏమైనా అబ్దుల్లా విషయంలో సాఫ్ట్గా ఉంటారా? చీల్చి చెండాడతారు అబ్దుల్లాని. సో ఇంకొక క్యారెక్టర్ ఇక్కడ, అటు అవామ్ ఇతిహాద్ పార్టీ రషీద్ ఇంజనీర్ది, ఇక్కడ జమాయత్ ఇస్లామీ ఇండిపెండెంట్లు, ఇద్దరు కూడా అబ్దుల్లా యొక్క నిజ స్వరూపాన్ని ఎండగడతారు. బీజేపీ అవసరం లేదు. రేపొద్దున వీళ్ళు ఎన్నికైన తర్వాత వీళ్ళు ఎట్లా ట్యాకిల్ చేయాలనేది అది వేరే విషయం. సో ఏంటి చేస్తుంది ఇక్కడ వ్యూహం ఏంటి? అట్లనే ఇండిపెండెంట్లు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకి బీజేపీ మద్దతు ఇస్తుంది. అంటే చెప్పలేము, కొంతమంది ఇండిపెండెంట్లు గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాశ్మీర్ వ్యాలీలో. అది ఒకటి బీజేపీకి అనుకూలం. తర్వాత చిన్న చిన్న పార్టీ పీపుల్స్ కాన్ఫరెన్స్ సజ్జద్లోనే ఒకటి రెండు గెలిచే అవకాశం ఉంది, ఆయన కాన్స్టిట్యున్సీ అయితే ఆయన గెలుస్తాడు. అట్లానే అప్ని పార్టీ డిపిఏపి పోటీ ఇస్తారు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో. ఏమవుతుందో చెప్పలేము. మొత్తం మీద వ్యూహం ఏంటి? బీజేపీ వ్యూహం ఒకే ఒక్కటి ఏంటంటే, కాశ్మీర్లో ఎవరు మోనాపలిగా ఎదగకుండా స్ప్లిట్ అయింది అనుకోండి, అన్ని పార్టీల మధ్య ఎమ్మెల్యే సీట్లు స్ప్లిట్ అయిందనుకోండి, జమ్మూలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ, ఓవర్వెల్మింగ్ మెజారిటీ పార్టీగా బీజేపీ వచ్చిందనుకోండి, ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్య అధికారం బీజేపీది ఖాయం. ఇది వాళ్ళ స్ట్రాటజీ. మిగతా ఎన్ని కాదండి. నిన్న కూడా అమిత్ షా మాట్లాడుతూ జమ్మూలో అదే చెప్పాడు, మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా జమ్మూ కిన్నాల నుంచి అన్యాయం జరిగింది, ఇప్పుడు మేము దాన్ని సరిదిద్దుతున్నాం అని చెప్పాడు. ఒకటి సీట్లు పెంచారు, రెండోది అసలు పహల్గామే ఎందుకు టూరిస్ట్ స్పాట్గా ఉండాలి, పీర్ పంజాల్ మీ దగ్గర ఉన్న మీ రాజౌరి దగ్గర ఉన్నటువంటి పీర్ పంజాల్ ఎందుకు టూరిస్ట్, ఆల్మోస్ట్ అదే స్నో అదే ఇది ఉన్నటువంటి పహల్ పీర్ పంజాల్ని ఎందుకు టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేయలేరు? మేం చేస్తాం. ఏడు లేక్స్ ఉన్నాయండి అక్కడ. ఈ ఏడు సరస్సుల్ని కలిపి టూరిస్ట్ టూరిస్ట్ స్పాట్గా చేయాలనేటువంటి ఒక ఎన్నికల ప్రణాళికలో పెట్టింది బీజేపీ. అట్లా దాంతోపాటు ఇంకా కొన్ని ఉన్నాయనుకో డెవలప్ చేసే. సో రాజౌరి జమ్మూ రాజౌరి పూంచ్ వాళ్ళకు కూడా వాళ్ళ కొంత టెంప్ట్ చేసే పద్ధతిలో వాళ్ళ ఎన్నికల ప్రణాళిక ఉంది. మూడోది ఎన్నికల ప్రణాళిక అయితే మాత్రం చాలా బాగుంది ఈసారి. బీజేపీ ఎన్నికల ప్రణాళిక అంటే జనాల్ని అట్రాక్ట్ చేసే పద్ధతిలో ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత చివరిగా నేను ఒకటి చెప్తా, ఇది బీజేపీ వ్యూహం మొత్తం మీద ఏంటంటే జమ్మూలో మోనాపలైజ్ చేసి రైవల్స్ యొక్క మోనాపలిని కాశ్మీర్ వ్యాలీలో దెబ్బతీసి అధికారాన్ని చేయించుకోవడం. సింపుల్ పాయింట్ అండి ఇది. దీంట్లో దీంట్లో ఎవరు కలిసి వస్తే వాళ్ళని వాడుకుంటారు, తర్వాత వాళ్ళని ఎట్ట ట్యాకిల్ చేయాలో వాళ్ళకి తెలుస్తారు. ఇది ఎన్నికల్లో ప్రతివాడు ఎవడు వ్యూహాలు వాడుకుంటాయి. చివరిగా నేను ఒక్క మాట చెప్తాను, అన్నిటికన్నా ముఖ్యమైన జమ్మూ కాశ్మీర్లో ఏంటంటే ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత మొట్టమొదటిసారి ట్రాన్స్పరెంట్గా అన్బయాస్డ్గా ఎన్నికలు జరుగుతున్నాయి. ట్రాన్స్పరెంట్గా అన్బయాస్డ్గా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే డెబ్బై ఏడులో జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే అంత ట్రాన్స్పరెంట్గా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగినాయి. ఈసారి అది మళ్ళా ఇన్నాళ్ళకి ప్రపంచం మొత్తానికి చెప్పబోతుంది ఏంటి తెలుసా? అన్నిటికన్నా ముఖ్యంగా ప్రపంచానికి చెప్పబోయేది ఏంటంటే మంచి లోక్సభకు యాభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయి లోక్సభలో ఓటింగ్ ఓటింగ్ శాతం ఆ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత. అంతకన్నా ఎక్కువ ఓట్లు తెప్పించుకొని ఈసారి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రపంచానికి చెప్పేది ఏంటంటే జమ్మూ కాశ్మీర్ ప్రజలు భారత్ వైపు ఉన్నారు, అత్యంత పారదర్శక ఎన్నికలు మేము నిర్వహించాం అని చెప్పి ప్రపంచాన్ని గెలవటానికి వేసినటువంటి వ్యూహమే బీజేపీ వ్యూహం.
ఖచ్చితంగా జరగబోతుంది. హయ్యర్ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ తోటి అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. చూద్దాం ఇంకా ఏమేమి జరుగుతాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.